అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట, రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. అంగట్లో రతనాలు అమ్మినారట ఇచట, అగ్గిపెట్టెలో పట్టు చీరలల్లారట, రాతిలో రాగాలు పలికించినారట, రాగాలతో రాళ్ళు కరిగించినారట. ఒక పక్షికాహారముగా తన రక్త మాంసాలు కోసి ఇచ్చిన శిబిదాతలున్నారిచట. సత్యవాక్పాలనకు సామ్రాజ్యమును వీడి సతీసుతుల నమ్మేటి హరిశ్చంద్రులున్నారిచట. అడిగింది లేదనక దాన ధర్మాలు చేసేటి దాన కర్ణులున్నారిచట. ఒక పక్షికాహారముగ తన రక్త మాంసాలు కోసి ఇచ్చిన శిబిదాతలున్నారిచట. దాన ధర్మాలు శీర్షికలో శిబి చక్రవర్తి గురించి తెలుసుకుందాం. శిబి చక్రవర్తి గొప్ప దాత, దయాగుణం కల చక్రవర్తి. ఇతడు ఉషీనరుడు అనే మహారాజు కుమారుడు. మృగతుంగ పర్వతం మీద ఓసారి పెద్ద ఎత్తున యజ్ఞం చేశాడు శిబి చక్రవర్తి. ఎందరో మహర్షులు ఆ యజ్ఞానికి హాజరయ్యారు. అందరికీ ఘనంగా మర్యాదలు జరిగాయి. అందరినీ గొప్పగా సత్కరించాడు. ఆయన ఔదార్యానికి, దాన నిరతికి తాపసులందరూ ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి దానశీలతను పదే పదే ప్రజలందరూ ప్రశంసించారు. ఈ వార్త ఇంద్రుని వరకు వెళ్ళింది. ఆయన చక్రవర్తి ఔదార్యాన్ని పరీక్షిద్దామనుకున్నాడు. యజ్ఞ వేదిక మీద కూర్చొని ఉన్న శిబి చక్రవర్తి ఒడిలో ఒక పావురం వాలింది.
అది మనుష్య భాషలో, మహారాజా, రక్షించు, నన్ను ఒక డేగ తరుముకొస్తుంది, నన్ను చంపి తినాలని చూస్తుంది, దాని బారి నుంచి నన్ను కాపాడు, నాకు ప్రాణభిక్ష పెట్టు అని దీనంగా వేడుకుంది. శిబి చక్రవర్తి పావురాన్ని ప్రేమగా నిమురుతూ, నిన్ను కాపాడే బాధ్యత నాది, నీకు ఎవరి నుంచి ప్రమాదం రాదు అని హామీ ఇచ్చాడు. పావురం మనసు కుదుట పడింది. అంతలో అక్కడికి డేగ వచ్చింది. రాజుగారికి ఎదురుగా ఎత్తైన చోట వాలి పావురం వైపు కొరకొర చూసింది. పావురం భయంతో వణికింది. డేగ కూడా మానవ భాషలో, మహారాజా, ఈ పావురం నా ఆహారం, తప్పించుకొని వచ్చి మీ శరణు చొచ్చింది, దయతో దానిని నాకు వదిలిపెట్టండి అంది. రాజుగారికి, సభలో ఉన్నవారికి అందరికీ ఆశ్చర్యంగా ఉంది. ఏమిటి పావురము డేగ రెండు మనుష్య భాషలో మాట్లాడుతున్నాయని. ఈ పావురానికి నేను అభయమిచ్చాను, ఆడిన మాట తప్పను. అయినా నీకు మాత్రం అంత పట్టుదల ఎందుకు? దీన్ని వదిలి మరో ఆహారం వెతుక్కు అన్నాడు శిబి చక్రవర్తి. రాజా, నీవు ధర్మప్రభువు, న్యాయంగా ఆలోచించు. నేను ఆకలితో ఉన్నాను. ఈ పావురం దొరికినట్లే దొరికి తప్పించుకొని పారిపోయి నీ దగ్గరకు వచ్చింది. నోటి ముందరి ఆహారాన్ని తీసివేయడం ధర్మం కాదు, మహాపాపం కూడా. నా కోరికేమీ అన్యాయమైనది కాదు. పావురాలను డేగలు తినడం సహజమే. ఇప్పుడు ఈ ఆహారం లేకపోతే నేను ఆకలి బాధతో మరణిస్తాను. కనుక నా ఆహారాన్ని నాకు విడిచిపెట్టండి అంది డేగ. డేగ మాటలకు సభలోని వారంతా ఆశ్చర్యపోయారు. శిబి చక్రవర్తి కూడా ఆశ్చర్యం నుంచి తేలుకుంటూ ఇలా అన్నాడు, చూడబోతే నీవు ధర్మాధర్మ విచక్షణ తెలిసిన దానిలా ఉన్నావు. శరణన్న వారిని రక్షించడం రాజధర్మం. నీ ఆకలి బాధ తీరడానికి ఏ ఆహారం కావాలో చెప్పు. నువ్వు కోరిన ఆహారాన్ని నీకు ఇస్తాను. ఈ పావురాన్ని మాత్రం నీకు వదిలిపెట్టను అన్నాడు శిబి చక్రవర్తి.
నేను కోరిన ఏ ఆహారమైనా ఇస్తారా అని గట్టిగా అడిగింది డేగ. నిరభ్యంతరంగా అన్నాడు. అలాగైతే రాజా, నీ శరీరంలో ఈ పావురమంత మాంసాన్ని కోసి నాకివ్వు అంది డేగ. శిబి చక్రవర్తి నవ్వుతూ, అలాగే, నీకు సంతోషం కలిగించడం కంటే నాకేం కావాలి అని అప్పటికప్పుడు ఒక కత్తి త్రాసు తెప్పించాడు. సదస్యులందరూ నిశ్చేష్టులయ్యారు. శిబి చక్రవర్తి ఆ పదునైన కత్తిని తీసుకున్నాడు. తన శరీరం నుంచి మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. పావురం బరువుకు సరికాలేదు. మరికొంత మాంసం కోసి వేశాడు. అప్పుడూ సరిపోలేదు. మరికొంత జోడించాడు. ప్రయోజనం లేకపోయింది. అది చూడలేక సభలోని వారంతా కళ్ళు మూసుకున్నారు. ముఖంలో బాధను కన కనబడనీయకుండా చిరునవ్వు నవ్వుతూ చక్రవర్తి మరికొంత మాంసాన్ని కోసి త్రాసులో వేశాడు. ఫలితం లేకపోయింది. రాజుగారి శరీరం రక్తం ఓడుతుంది. చివరకు తానే వెళ్ళి పళ్ళెంలో కూర్చున్నాడు. తనను తానే దానంగా సమర్పించుకున్నాడు. అప్పుడు ప్రత్యక్షమయ్యారు ఇంద్రుడు, అగ్ని. రాజా, నీ దానగుణం నిరుపమానమైనది. నీ వంటి ఉత్తముడు ఇంతవరకు ఈ పుడమిపై పుట్టలేదు. నీ ఔదార్యాన్ని పరీక్షించడానికి నేను డేగగా, అగ్ని పావురంగా వచ్చాము. నీ కీర్తి చిరస్థాయిగా వర్ధిల్లుతుంది అని ఆశీర్వదించాడు ఇంద్రుడు. ఆయనకు మళ్ళీ తేజోరూపం ప్రసాదించాడు. కృతజ్ఞతగా శిబి చక్రవర్తి చేతులు జోడించి ప్రార్థించాడు. ఇది మహాదాత అయిన శిబి చక్రవర్తి వృత్తాంతము. ఓం తత్సత్.